హాయ్.
హాయ్.
మీ పేరు?
నవీన.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. ఆకు వేసి అన్నం పెడితే ఆకుని కూడా వదలకుండా తింటారు, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
గెస్ చెయ్యు.
తెలీదండి.
ఇప్పుడు ఆకేసి అన్నం పెడతాము, ఆకును కూడా వదలకుండా తింటారు, అదేం ఆకు?
ఏమో సార్, నాకు కనపడదు.
ఇలాంటి తెలీదండి నాకు.
ఏం తింటారు ఆకుల్లో? ఏం తింటాం మనము?
నాకు తెలీదమ్మా.
ఇప్పుడు ఆకేసి అన్నం ఏం పెడతాము?
ఓ తమలపాకు సంథింగ్.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
తమలపాకు అందరు తింటారా?
కొందరు.
తమలపాకు అసలు అన్నంలో వేసుకుంటారా?
వేసుకోరు.
ఎందుకు?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగి
దగ్గరికి వచ్చి గెస్ చెయ్యి.
ఏమైందిరా?
మళ్ళీ ఒకసారి అడగండి.
ఏ ఎందుకు?
ఇప్పుడు ఆకేసి అన్నం పెడితే ఆకును కూడా వదలకుండా తింటారు, ఏం ఆకలి?
ఏముంది ఏముంది
చెప్పు.
ఇంత ఈజీ ఆన్సర్ తెలుసా?
తెలీదండి.
చాలా ఈజీ ఆన్సర్. అయ్యో అంటావు తెలిస్తే.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
చెప్పండి.
చెప్పు. కరివేపాకు ఆన్సర్.
ఓ షిట్ ఓ షిట్.
ఏం ఆకులు తింటారు? కరివేపాకు తినవాను వేయరా కరివేపాకు కర్రీస్లలో?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మరి ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగింది?
ఏ మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మ ఇది ఏంద్రా నాయనా.
కొంచెం మైండ్ పెట్టి ఆన్సర్ వస్తుంది.
తెలీదండి ఇలాంటివి నాకు.
అరే గెస్ చేయం కాదు.
నేను ఊరు వెళ్ళాలి.
ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం. ఏ వెళ్తారులే కూర్చోండి రా. మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాంలే సార్. ఏదో డ్రామాలో జోడించి కొట్టేస్తాను.
ఏ ఊరు వెళ్తున్నారు?
మా విలేజ్కి వెళ్తున్నాం.
ఎక్కడ?
జగిత్యాల డిస్టిక్.
ఎలా వెళ్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మెట్రోకి వెళ్ళి జేబీఎస్లో బస్ ఎక్కు.
ఓహో
ఓకే, మరి ఇవన్నీ తెలుసు కదా, ఇది కూడా చెప్పొచ్చు కదా.
ఏంటి కామెడీయా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
చెప్పు.
తెలీదండి.
మార్నింగ్ టెన్కి బయలుదేరింది, ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగింది?
తెలీదండి. వెళ్తాను.
సరే,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఒక చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? కొన్ని టేస్టులు చెప్తాను, అది మీరు తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఓకేనా? పులుపు.
Reaction.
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 ఓకే. కారం, ఎక్కువ కారం.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
రియాక్షన్ రియల్గా మీరు ఏదో ఒక రోజు నాన్ వెజ్లో ఇందులో కారం ఎక్కువ తిన్నారు, మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
రియాక్షనా? బా చలో.
చోలు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఓకే. స్వీట్? ఓకే.
చాలా ఇష్టం.
వగరు?
వైగర్ అంటే వైగర్ అంటే
ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అంతేనా? చెప్పండి ఆన్సర్. మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్. సరే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారో చెప్పండి.
అబ్బాయిని చూడాలని.
ఒక అబ్బాయిని ఇలా చూసావు, ఫస్ట్ ఏం నోటీస్ చేస్తావు చూడగానే?
అంటే అర్థం కాదు.
ఏం ఏమే అంటే ఫస్ట్ ఏం చూస్తావు?
First dressing style.
Style మంచిగా ఉంటేనే చూస్తావా, లేకపోతే చూడ?
చూడను.
సరే, మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి చీకట్లో ఆగిద్ది.
చీకట్లో ఆగి
ఆ, సాయంత్రం ఎనిమిది అయితే చీకటి అవుతుంది, చీకట్లో ఆగిద్ది. Thank you. Hi.
Hi అక్క.
పేరు?
వెంకీ.
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఆకు వేసి అన్నం పెడితే ఆకుని కూడా వదలకుండా తింటారు, ఏంటది?
ఏమో తెలియదు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఆ- ఆకు వేసి అన్నం పెడితే ఆకును కూడా వదలకుండా తింటారు, ఏంటది?
తినేదేనా అది?
తినేదే, ఆకును కూడా తినేస్తారు.
ఎందుకు డౌట్ వచ్చింది?
కరివేపాక. ఆకుని ఏంటంటే ఆకేగా అది కనుక, అది కనుక ఆకేగా.
Right answer.
డబ్బులు
రైట్ ఆన్సర్. ఇంకోటి అడుగుతా చెప్పు, ఇస్తా.
గోల్డ్ మెడల్ వేస్తారనుకున్నావా? అదేం జరగదే.
మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగిద్ది?
స్టాప్లో.
ఏ ఎందుకు?
మళ్ళీ చెప్పు.
మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగిద్ది?
మొత్తం తిరిగి వచ్చి మళ్ళీ ఆడే ఆగిద్ది.
Wrong answer.
మరి మార్నింగ్ పోయినప్పుడు సాయంత్రం వస్తుందిగా.
కాదు, రాంగ్ ఆన్సర్. ఇంకా ట్రై ట్రై చేయి.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
మార్నింగ్ ఇప్పుడు ఈ నుంచి తిరుపతికి స్టార్ట్ అయింది అనుకున్నాం. మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయినది ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగిద్ది?
తెలియదు. ఏడ ఆగిద్ది మనకేం తెలుసు, చాలా ఊర్లు ఉంటాయి కదా మధ్యలో.
అదే నేను ఒక logic ఉంది కాబట్టి అడుగుతున్నా, ఏడ ఆగిద్ది అని.
తెలియదు, నీకు తెలిస్తే చెప్పు మరి.
సరే ఓకే, చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? ఎవరైనా పిలిచి మీ వన్ రూపీ అడగాలి.
ఏ
ఆ, ఏ, ఇది అడుగు టాస్క్ అది. మీ డ్రెస్ బాగుందని చెప్పండి అమ్మాయిలకి.
అమ్మాయిలకి ఏ అమ్మాయి చెప్పు?
ఎవరైనా వస్తే చెప్పేసి.
కావాలి చెప్పనా?
ఆ, మేము వద్దు, కొత్త వాళ్ళకి.
కొత్త వాళ్ళకి ఎట్లా చెప్తారు అక్క? కొడితే అక్క మధ్యలో వచ్చి.
ఎందుకు కొడతారు? నువ్వేమో బాలే అని చెప్తున్నా, ఆయనకు చెప్పు మీ డ్రెస్ బాలే అని.
మనకి ఎందుకు అక్క ఇవన్నీ?
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తా, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి.
సౌండ్లు సౌండ్లు ఎట్లా చెప్తారు అక్క?
అరే పిల్లి సౌండ్ తెలియదా నీకు? ఎట్లా చేస్తుంది?
మేము మేము
మరి అదే నేను అనేది.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఒక ఐదు యానిమల్స్ చెప్తా, అందులో త్రీ అన్న చెప్పాలి, ఓకేనా? ఏనుగు సౌండ్.
ఊ అంటది. ఆ సౌండ్లు వద్దులే అక్క, వేరే చెప్పు అక్క.
సౌండ్సే కావాలి. నువ్వు మరి డ్రెస్ బాగుందని చెప్పట్లేవు, డ్రెస్ బాగాలే అని చెప్పట్లేవు వాళ్ళకి.
చెప్పనా? Madam, hello madam.
అరే గట్టిగా పిలురా, హలో కాదు.
ఫ్యూచర్.
నువ్వు పిలవలే మంచిగా.
పిలిచిన ఆమె పలకలేదు.
సరే చెప్పు, మళ్ళీ సౌండ్ చేయమని.
పిలవ, గట్టి పిలవను ఇప్పుడు.
పోయి వాళ్ళు ఇంకేం చేస్తావు?
యానిమల్ సౌండ్ ఉంది కానీ ఏదో ఒకటి కొత్తగా చెప్పండి అక్క.
డైలాగ్ చెప్పక్క.
డైలాగ్ ఏం డైలాగ్ కావాలి చెప్పు.
ఏదైనా చెప్పు.
అల్లు అర్జున్.
డైలాగ్ చెప్పాలి.
ఆ, అంటే డైలాగ్ అంటే కొత్తగా ఏమన్నా ఇంకా?
కొత్తగా అంటే మాంకీ లాగా వాక్ చేస్తావా?
అయిందా? బాగైందా?
నాకు రాదు కానీ అయ్యి.
మరి ఇంకా కొత్తగా ఏముంది నువ్వు చెప్పు, నీ కొత్తగా ఏదనిపిస్తుంది చెయ్యి, ఎంటర్టైన్ చేయి.
వద్దులేగా.
ఆ?
అయితే వెళ్ళి అదే
చేయరా. పిల్లి పాలు ఎలా తాగుతుంది?
ఏం వద్దులే. అవును నాకు, అవును నాకు.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
రెండు మూడు సార్లు తాగు.
వద్దులే ఇక, రెండు మూడు సార్లు అయితే కొంచెం
కుక్క అన్నం ఎట్లా తింటది? చేతులు ఉంటాయి దానికి?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
మనకి చేతులు ఉంటే మనం తింటాం.
కుక్క అన్నం ఎలా తింటది అన్న.
నోటితో తింటది.
అదే ఎలా?
బాధ ఎట చూపిస్తారు.
సరే చెప్పు, ఆన్సర్ చెప్పు. మార్నింగ్ టెన్కి బయలుదేరిన ట్రైన్ ఈవినింగ్ ఎయిట్కి ఎక్కడ ఆగింది?
నాకు తెలీదమ్మా.
ఇంటెలిజెంట్ క్వశ్చన్లే కానీ కొంచెం.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
చెప్పనా?
ఉమ్, చెప్పు.
చీకట్లో ఆగింది.
మూడ్ ఖరాబ్ అవుతుంది.
సాయంత్రం అంటే చీకటి కదా.
ఎయిట్ అంటే చీకటే కదా.